అందరికీ నమస్కారం అండి.
నా ముందున్న వాళ్ళు కింద దించండి.
మొదటిగా స- అందరికీ ఆ, కోవూరు ప్రజలకి ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేసిన విడవలూరు టీడీపీ నాయకులు మరి ఆ, మన కోవూరు కాన్స్టిట్యున్సీ టీడీపీ కార్యకర్తలు అందరూ చాలా కష్టపడి ఆర్గనైజ్ చేశారు. ఆ, నేను హైదరాబాద్లో ఉంటుంటాను. సో ఇ- ఆ, పండగకు వచ్చినప్పుడు ఇట్లా ఆ, మన సాంప్రదాయాలు ఆ, ఎంతో చక్కగా ఈరోజు ఆర్గనైజ్ చేసి ఆ, అందరికీ గుర్తొచ్చేటట్టు ఇది మన ఒక కల్చరల్ టైస్ అన్నమాట. సో ఈరోజు మనం అందరం ఎంతో మంది సిటీలో ఉంటున్నాం. చాలా అమ్మగారు చెప్పినట్టు ఆ, కాలం చాలా ఫ్యూచర్కి వెళ్తున్నాము. కానీ ఎప్పుడు మన ఆ, మన రూట్స్, మన కల్చరల్ రూట్స్ని మన అది ఒక మనందరికీ మన ప్రజలకి ఒక బాండ్ అది. అది గుర్తు తెచ్చుకునే ఈ సంక్రాంతి పండుగ ఇట్లా ఆర్గనైజ్ చేసిన దానికి నాకు ఇక్కడ రావడానికి కూడా చాలా సంతోషంగా ఉంది. సో thank you అండి, thank you.